హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to the Mahesh show. Tribanadhari Barbarik movie అయితే జస్ట్ ఇప్పుడే కంప్లీట్ చేసా. ఇక సినిమా ఎలా ఉంది అని తెలుసుకునే ముందు మీరు గనక బార్బారిక్ గురించి మీకు ముందే తెలుసుంటే, అంటే కురుక్షేత్రంలో ఘటోత్కచుడు కొడుకు బార్బారిక్ తన ఐడియాలజీని ఉపయోగించి ఈ సినిమాలో Satyaraj గారు ఏం చేశారనేదే సినిమా. అలా అని చెప్పి ఇదేదో సోషియో ఫ్యాంటసీ మూవీ అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా డిసప్పాయింట్ అవుతారు. ఇది ఒక జస్ట్ థ్రిల్లర్ మూవీ మాత్రమే. మరి టైటిల్ ఎందుకు అలా పెట్టారు అనుకుంటున్నారా? ఏమో నాకు తెలియదు.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
ఇక సినిమా చూసాక నాకు ఎలా అనిపించింది అంటే జస్ట్ ఓకే అనిపించింది. స్టోరీ లైన్ వచ్చేసి Satyaraj గారు ఈ మూవీలో సైకియాట్రిస్ట్ గా పనిచేస్తారు. అలాగే తన మనవరాలైన నిధితో ఉంటారు. ఒక రోజు అనుకోకుండా నిధి మిస్ అవుతుంది. అయితే సరిగ్గా అదే సమయంలో రామ్ అండ్ దేవ్ అనే ఇద్దరు యువకులు తమ సమస్యల నుండి బయటపడడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అసలు వాళ్ళకి వచ్చిన సమస్య ఏంటి, అలాగే నిధి మిస్సింగ్ కి వీళ్ళకి ఉన్న సంబంధం ఏంటి, చివరికి నిజం ఏంటి అనేది అసలు కథ. ముందుగా ఈ సినిమాలో పాజిటివ్ విషయాలు చెప్పాలంటే Satyaraj గారి పెర్ఫార్మెన్స్ అని చెప్పాలి. ఇప్పటి వరకు ఎన్నో క్యారెక్టర్స్ లో అదిరిపోయే యాక్టింగ్ చేసిన Satyaraj గారు ఈసారి తాత క్యారెక్టర్ లో మంచి ప్రతిభ కనబరిచారు. ముఖ్యంగా ఆయన చూపించిన ఎమోషన్స్ అయితే చాలా బాగా కనెక్ట్ అయ్యాయి. అలాగే ఇంకో యాక్టర్ అయిన వశిష్ఠ సింహ గారు రామ్ రోల్ లో చాలా బాగా చేశారు. నిజం చెప్పాలంటే ఆ క్యారెక్టర్ కి న్యాయం చేశారు అనిపించింది. ఇలాంటి సస్పెన్స్ థ్రిల్లర్ మూవీకి స్క్రీన్ ప్లే అనేది చాలా ముఖ్యం. అయితే సస్పెన్స్ రివీల్ చేసే విధానం సెకండ్ హాఫ్ లో బాగా వర్కౌట్ అయిందని చెప్పాలి. ఇకపోతే క్లైమాక్స్ లో వచ్చే ట్విస్ట్ బాగానే ఉందనిపిస్తుంది. అండ్ ఫైనల్ గా ఒక మంచి మెసేజ్ తో సినిమా అయితే ఎండ్ అవుతుంది. ఈ సినిమాకి ఉన్న మెయిన్ పాజిటివ్స్ వచ్చేసి ఈ నాలుగు మాత్రమే. ఇకపోతే ఈ సినిమాలో మైనస్ పాయింట్స్ చెప్పాలంటే స్టోరీ మొత్తం చాలా రొటీన్ గా ఉంటుంది. చూస్తున్న ఏ సీన్ కూడా కొత్తగా చూశాను అనే ఫీలింగ్ అయితే కలగలేదు. ముఖ్యంగా లేడీ డాన్ రోల్ లో ఉదయభాను గారిని, ఇవి గణేష్ లాంటి నోటెడ్ యాక్టర్స్ ని ఉంచుకొని కూడా సరిగ్గా ఉపయోగించలేదని అనిపించింది. సినిమా స్టార్టింగ్ లో వచ్చే ఒక్క పాట తప్ప మిగతా ఒక్క సాంగ్ కూడా కనెక్ట్ అవ్వలేదు. పోనీ కామెడీ అయినా వర్కౌట్ అయిందంటే అది లేదు. ఇక టెక్నికల్ సైడ్ చెప్పాలంటే డైరెక్టర్ మోహన్ శ్రీవత్స డైరెక్షన్ బానే ఉంది, కానీ స్టోరీని ఇంకొంచెం బాగా ఇంప్రూవ్ చేసి ఎమోషన్ ని, థ్రిల్ ని ఇంకొంచెం బాగా చూపించి ఉంటే బాగుండు అనిపించింది. సినిమాటోగ్రఫీ చాలా బాగుంది, బట్ ఎడిటింగ్ అనేది ఇంకాస్త క్రిస్ప్ గా ఉండుంటే బాగుండు. ఇక ఫైనల్ గా ఈ సినిమా చూడొచ్చా లేదా అంటే సస్పెన్స్ థ్రిల్లర్ మూవీస్ ఇష్టపడే వారికి ఒక్కసారి నచ్చొచ్చు. బట్ ఒకటి ఏ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకుండా వెళ్ళండి. Satyaraj గారి యాక్టింగ్ బాగుంటుంది అండ్ క్లైమాక్స్ లో వచ్చే చిన్న ట్విస్ట్ బాగుంటుంది. మీలో ఎవరైనా సినిమా చూసారా? చూస్తే మీకు ఎలా అనిపించిందో కామెంట్ లో చెప్పండి. మీరు కనుక ఇంకా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ లో పెట్టుకోండి. Thank you guys, thanks for watching. This is Mahesh signing off. Jai Hind.